మన ప్రభువైన Jesus Christ వారు భూమి మీద ఉన్నప్పుడు యోహాను సువార్త 15వ అధ్యాయంలో తనను ఎవరినైతే అంటు కట్టుకున్నాడో, తన యందు ఎవరైతే విశ్వాసం ఉంచారో, తనతో ఎవరైతే సత్సంబంధము సహవాసములో ఉన్నారో, ప్రభువైన యేసుక్రీస్తును తమ రక్షకునిగా, తమ ప్రభువుగా, తమ యజమానిగా, తమ దేవునిగా, తమ విశ్వాసమునకు కర్తగా ఎవరు అంగీకరించారో, ఎవరి కొరకు యేసుక్రీస్తు వారు తన జీవితాన్నే ఇన్వెస్ట్మెంట్ పెట్టి, గొప్ప ఖర్చు పెట్టి, ఆ ఇన్వెస్ట్మెంట్ ద్వారా వారి జీవితము నుండి ఫలమును ఆశించాడో వారితో యేసయ్య పలికిన మాటలు ఇవి. ఈవేళ యేసు ప్రభు నిన్ను అంటుకట్టుకున్నాడా? ఆయన యందు విశ్వాసం ఉంచావా? నువ్వు విశ్వాసం చెప్పుకుంటున్నావా? ఆయన నీ జీవితంలో, నా జీవితంలో, ఆయన కొంత, మన జీవితంలో కొంత ఖచ్చితమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టాడు. మనకైతే తన రక్తమనే చిందించాడు, ప్రాణాన్నే ఇన్వెస్ట్మెంట్. ఒక వ్యాపారి వేతవుడు ప్రాణాన్ని పెట్టు, డబ్బులు పెడతాడు. Jesus Christ వారు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కొరకు తన రక్తమును, తన ప్రాణమును ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి పెట్టి రాబడి చూసుకుంటున్న రోజులు ఇవి. వ్యాపార భాష మాట్లాడుతాను కాసేపు. తన జీవితాన్ని, ప్రాణాన్ని, రక్తాన్ని, సమస్తాన్ని పెట్టుబడి పెట్టిన యేసుక్రీస్తుని ఎదురు నిలుచొని వాక్యము ద్వారా నీ కొరకు నేను పెట్టిన పెట్టుబడికి నీవు నాకు ఇచ్చే రాబడి ఆత్మఫలము.